శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సాధారణంగా అనుకోకుండా మనకి సొసైటీలో మంచి గుడ్ నేమ్ ఉన్నప్పటికీ కూడా అన్ఎక్స్పెక్టెడ్ గా మంచి మన పేరు అనేది చెడిపోయే ప్రతి అవకాశం ఎప్పుడు ఉంటుంది అంటే, మన ఇంట్లో నేమ్ అండ్ ఫేమ్ అనేటటువంటి Negative Energy ఉండడం వలన పేరు ప్రతిష్టలు అనేది మనం కోల్పోతాం సమాజంలో. కాబట్టి ఇలాంటి Negative Energy మనం ఏం తప్పు చేయలేము, కానీ మనకి పేరు అనేది కోల్పోతాం. దానికి కారణం ఏంటంటే ఇలాంటి Negative Energy ఉండడం వల్ల అలాంటి సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమస్య ఎక్కడుంది అంటే మనం పడుకునే ప్లేస్లో ఉంటే మనకి ఎప్పుడూ ఆ ఎఫెక్ట్ పడుతుంది. ఈ ప్లేస్లో నేమ్ అండ్ ఫేమ్ అనే ప్రాబ్లం ఉంది. సైంటిఫిక్ రెమెడీలో ఏంటంటే ప్రతి దానికి ఏ విషయంలో మనకు Negative Energy ఉందో దాన్ని మనం క్లోజ్ చేయగలుగుతాం. ఇక్కడ సాధారణ వాస్తులో అది సాధ్యం కాదు, కానీ సైంటిఫిక్ వాస్తులో అద్భుతమైన రెమెడీస్ ఉంటున్నాయి కాబట్టి ఇది క్లోజ్ అయింది. కాబట్టి మన పేరు ప్రతిష్టలకు ఎప్పుడు భంగం వాటిల్లకుండా ఉండాలంటే ఇలాంటి Negative Energy ఉండకూడదు. కాబట్టి సైంటిఫిక్ vaastu మనం అద్భుతమైన రెమెడీస్ ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. శుభం భూయాత్.